ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. నామజపంకి సంబంధించి శారదమ్మ చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాలను చెప్పుకుందాం. శారదమ్మ చాలా చిన్న చిన్న మాటలతో, చిన్న చిన్న ఉదాహరణలతో చాలా చక్కగా ఉన్నతమైన విషయాల్ని అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్తూ ఉండేవారు. వారు ఏమని చెప్పేవారు అంటే, గంధం చెక్క, శాండల్వుడ్, ఆ గంధం చెక్క అది గట్టిగా మనం ఒక రాయి మీద పెట్టి నూరినట్లయితే అప్పుడు దాని యొక్క ఫ్రాగ్రెన్స్ వస్తుంది, దాని యొక్క సుగంధం మనకు వస్తుంది. గంధం చెట్లు మనం చూసినట్లయితే ఆ చెట్టు పక్కనే మనం నడిచినా, లేదు ఆ చెట్టు దగ్గర ఆకులు తీసి చిన్న చిన్న కొమ్మలు తీసి మనం ప్రయత్నించినా ఆ సుగంధం మనకేం తెలియదు. అయితే ఎప్పుడైతే ఆ చెక్కను తీసుకొని మనం ఒక రాయి మీద నూరుతామో అప్పుడు మాత్రం చక్కని సుగంధం వస్తుంది. అంటే ఆ సుగంధం ఉంది అక్కడే, సుగంధం ఎక్కడి నుంచో బయట నుంచి రాలేదు కదా, గంధం చెక్కలోనే ఆ గుణం ఉంది. ఉన్నప్పటికీ కూడా మనకి ఆ సుగంధం రావాలి అంటే మనం ఏదో చేయాలి. ఏం చేయాలి? ఆ రాయి పైన దాన్ని పెట్టి నూరాలి, అప్పుడు మాత్రమే సుగంధం వస్తుంది. ఆ ప్రక్రియ మనం కానీ చేయనట్లయితే దాంట్లో సుగంధం ఉంది అని మనం తెలుసుకోవడం కూడా కష్టం అవుతుంది. అంటే తెలియని వాళ్ళకి మనం చెప్పినా నమ్మకపోవచ్చు, సుగంధం రావట్లేదు కదా అనొచ్చు. అయితే దాన్ని ఎప్పుడైతే మనం రాయి పైన పెట్టి నూరామో వెంటనే సుగంధం వచ్చేస్తుంది. అదేవిధంగా మనలో ఆధ్యాత్మికత ఉంది, ప్రతి ఒక్కరిలో కూడా ఆధ్యాత్మిక శక్తి ఉంది. అక్కడ చందనం చెక్కలో సుగంధం ఉన్నట్టే మనందరిలో కూడా ఆధ్యాత్మిక శక్తి ఉన్నప్పటికీ దాన్ని మనం బయటికి జాగృతం చేయడానికి మనం ఏదో చేయాలి. ఏం చేయాలి అంటే భగవంతుని యొక్క నామస్మరణ. ఆ భగవంతుని యొక్క నామస్మరణ మనం కంటిన్యూస్గా చేస్తూ ఉంటే, ప్రతినిత్యం ప్రతి క్షణం అలా చేస్తూ ఉంటే ఆ గంధం చెక్క రాయిపైన నూరినట్టే మనకు పనిచేస్తుంది. ఈ ప్రక్రియ ద్వారా భగవంతుని నామస్మరణ పదే పదే మనం స్మరించుకోవడం వలన మనలో ఉన్న ఆధ్యాత్మిక శక్తి జాగృతం అవుతుంది. అంటే ఈ ఆధ్యాత్మిక శక్తి అన్నది మనం ఎక్కడి నుంచో తెచ్చుకోవడం లేదు, మనలోనే ఉంది. మనలో ఉన్న శక్తిని జాగృతం చేయడానికి ఈ భగవంతుని యొక్క నామస్మరణ అన్నది చాలా ఉపయోగపడుతుంది. మరి ఇంకా నామజపం గురించి ఇంకొన్ని విషయాలు మనం చెప్పుకోవాలి అంటే, ఈ నామజపంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మన మనసు స్థిరంగా లేకపోయినా సరే మనం నామజపం చేసే అవకాశం ఉంది. ధ్యానం అలా కాదు. మనం ధ్యానం చేయాలి అంటే మనసు చంచలంగా ఉండకూడదు, మనసు కొంచెం స్థిరంగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో శారదమ్మ చెప్తూ ఉండేవారు మాట, మనసు బాగా రెస్ట్లెస్గా ఉండేటప్పుడు, అంటే బాగా చంచలంగా ఉండేటప్పుడు ధ్యానం చేయడం మంచిది కాదు అని చెప్పేవారు శారదమ్మ. అయితే japam చేయడానికి అటువంటి సందేహం మనకేమీ అవసరం లేదు. మన మనస్సు ఎంత చంచలంగా ఉన్నా సరే, స్థిరంగా లేకపోయినా సరే japam మాత్రం మనం చేసుకోవచ్చు. కాబట్టి నామజపం అన్నది మనకి అన్ని వేళలా చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ japam చేసేటప్పుడు మరొక విషయం మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, సరే అది నిజమైనప్పటికీ మనస్సు చంచలంగా ఉన్నా, మనసు ఏకాగ్రం కాకపోయినా japam చేసుకుంటూ ఉండొచ్చు. అయితే ఏకాగ్రమైన మనసుతో japam చేయడం వల్ల మాత్రం ఫలితం ఎక్కువగా ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుంది అంటే, అది కూడా శారదమ్మే చెప్తారు. మనం భగవంతుని పైన మనసు పెట్టకుండా, మనసు ఏకాగ్రం చేయకుండా కొన్ని వేల సార్లు japam చేయడం కంటే కూడా మనసుని పూర్తిగా భగవంతుని యొక్క పాదపద్మాలపైనే ఏకాగ్రం చేసి ఒకే ఒక్కసారి japam చేస్తే, ఒకే ఒక్కసారి భగవంతుని నామస్మరణ చేస్తే దాని ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అంటే మన మనసు ఏకాగ్రం కాకపోయినా, మనసు చంచలంగా ఉన్నా japam చేసుకోవచ్చు. దానివలన ఎటువంటి ఇబ్బంది కలగదు, దాంట్లో ఎటువంటి సందేహం అవసరం లేదు. తప్పకుండా మనం japam చేసుకోవచ్చు. అయితే ఈ japam యొక్క నిజమైన అత్యుత్తమమైన ఫలితం ఎప్పుడు కలుగుతుంది అంటే, ఏకాగ్రమైన మనస్సుతో మనం భగవంతుని నామస్మరణ చేయగలిగితే దాని ఫలితం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకే చెప్తున్నారు కదా, మనస్సుని ఏకాగ్రం చేయకుండా, భగవంతునిపై మనస్సుని ఏకాగ్రం చేయకుండా కొన్ని వేల సార్లు japam చేయడం కంటే కూడా మనస్సంతా భగవంతునిపైనే పెట్టి మనం ఒకే ఒక్కసారి భగవంతుని నామస్మరణ చేస్తే దాని ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇక్కడే మరొక విషయం మనం మర్చిపోకూడదు. మనం ఎంత japam చేసినప్పటికీ కూడా చివరికి జగన్మాత కృప ఉన్నప్పుడు మాత్రమే అన్నీ సాధ్యమవుతాయి. ఈ విషయాన్ని మాత్రం మనం మర్చిపోకూడదు. మనం లెక్క పెట్టుకుంటూ కూర్చున్నామంటే, నేను లక్షల సార్లు japam చేశానండి, కోట్ల సార్లు japam చేశాను, ఇంకా నాకేమీ ఆధ్యాత్మిక పురోగతి కలుగుతున్నట్లేదు, ఏంటి మరి ఇక్కడ నేను చేసిన పొరపాటు అని ఒక్కొక్కసారి అనుకోవచ్చు. ఇటువంటి క్యాలిక్యులేషన్స్ అన్నీ భగవంతుని దగ్గర పనికిరావు. భగవంతుడు చూసేది ఏంటంటే మన మనస్సు ఎంత పవిత్రంగా ఉంది, ఎంత పవిత్రమైన మనసుతో, ఎంత ఏకాగ్రమైన మనసుతో మనం భగవంతుడు కావాలి అని ప్రార్థిస్తున్నాం అన్నదే చూస్తారు. కాబట్టి మన వైపు నుంచి ఎంత స్వయం కృషి చేసినప్పటికీ ఈ విషయాన్ని మాత్రం మనం మర్చిపోకూడదు. జగన్మాత కృపతోనే అన్నీ సాధ్యం అవుతాయి. కాబట్టి జగన్మాత యొక్క కృప కోసం మనం ఎల్లవేళలా ప్రార్థిస్తూ ఉండాలి.